Please do subscribe to Prajabheri News Channel.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
శ్రీరామ్ జై గోమాత, జై గోమాత,
జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత. ఈరోజు గోకుల్ గోసేవ సమితి ఆధ్వర్యంలో పౌర్ణమి సందర్భంన పెద్దరామ మందిర్లో గల గోశాలలో గోసేవ నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న సభ్యులకు, సహకరించిన సభ్యులకు ఆ గోమాత ఆశీస్సులు, ఆ శ్రీరామచంద్ర ఆశీస్సులు ఎల్లవేళలా నిండుగా ఉండాలని వేడుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత, గోకుల్ గోసేవ సమితికి, గోకుల్ గోసేవ సమితికి
సమితికి గోమాతను పూజిద్దాం, గోమాతను పూజిద్దాం, ఓ గోపాల కృష్ణ భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోజాతిని రక్షిద్దాం, గోజాతిని రక్షిద్దాం. జై.
జై శ్రీరామ్, జై గోమాత. ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఇందూరు గోసేవా సమితి ఆధ్వర్యంలో జరిగే గోమాత సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గాయత్రి నగర్లో గల శ్రీ సిద్ధి వినాయక దేవాలయంలో గోమాత పూజకు వచ్చిన భక్తులందరికీ స్వాగతం. జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
శ్రీ మహావిష్ణురాజ్ఞ సమస్త దేవతా బ్రాహ్మణ స్వస్తి శ్రీ విశ్వవాసన సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవంగుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ. మనుషుల గోత్రం పేరు చెప్పుకోండి.